హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Nirosha. Welcome the Nirosha Boyina channel. ఈరోజు అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే అమ్మవారి టెంపుల్స్కి అయితే వెళ్ళాం కదా, అటు సైడ్ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకొంచెం అమ్మవారి టెంపుల్స్ అయితే ఇటు సైడ్ ఉన్నాయితే మా ఊరు చుట్టూ అయితే ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని అయితే అమ్మవారి టెంపుల్స్కి ఆ రోజు అయితే వెళ్ళాం. తర్వాత ఫ్రైడే వేరే టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఈరోజు మా చిన్నోడు నేనైతే వెళ్ళాము. ఇలా నడుచుకుని అయితే వీడియో అయితే తీస్తున్నాము, మీతో షేర్ చేసుకుందామని చెప్పి. వీడియో అయితే ఫుల్గా అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ అయితే ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ అయితే దుర్గా దుర్గాలమ్మ టెంపుల్ అనమాట, అంటే అమ్మవారు అనమాట. ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ అయితే ఇచ్చేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపారాధన పెట్టేసుకొని ఇంకా మామిడి పళ్ళు, వైశాఖ మాసం కదా, మామిడి పళ్ళు కూడా సమర్పించేసాను అనమాట. ఎవ్వరు ఉండరు ఈ టెంపుల్స్లో, ఎప్పుడైనా పండగలప్పుడు గట్రా అయితే ఉంటారనమాట. కొంచెం అయితే కంగారుగా అనిపిస్తుంది ఏంటో అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాను, కానీ చాలా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. మా చిన్నోడు నేనైతే దండం పెట్టుకున్నాం అనమాట. మనసులో ఏ కోరికలు అనుకున్నా సరే ప్రశాంతంగా అయితే నెరవేరుతుంది దండం పెట్టుకుంటే. ఇంకా ఆ టెంపుల్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఇటు సైడ్ అయితే అమ్మవారి టెంపుల్ ఇంకా ఉంది, పైడిమాంబ అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ కూడా అయితే వచ్చాము. ఈ అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా పూజ చేసేసుకొని వెనక సైడ్ రెండు చెట్లు అయితే ఉన్నాయి, రావి చెట్లు అనమాట. ఆ రావి చెట్టుకు కూడా పూజ చేసుకుని దీపారాధన అయితే చేసేసుకున్నాను. అమ్మవారి గుళ్ళకి వస్తే ఏంటో కదా ప్రశాంతంగా ఉంటుంది. కానీ మా చిన్నోడు నేనైతే వచ్చాము. ఈ అమ్మవార్లకైతే ప్రతి త్రీ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి అయితే పండగలు చేస్తారు. ఇంకా మామూలుగా శుక్రవారం, మంగళవారం, ఆదివారాలు అయితే వచ్చి పసుపు కుంకాలు చెల్లించుకున్న వాళ్ళైతే చెల్లించుకుంటారనమాట. నేను కూడా ప్రశాంతంగా దీపారాధన అయితే చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా మామిడి పళ్ళు అయితే ఇచ్చేసాను. ఇంకా మాకు ఇంటి దగ్గర కొంచెం అయితే మా పై మరిడమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఆవిడ దగ్గరికి అయితే వెళ్ళడానికి టైం లేదని చెప్పి ఎదురైతే ఇచ్చేసాను అనమాట. అక్కడైతే పెట్టేశాను. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకైతే వచ్చేస్తే ఇక్కడ రామాలయం అయితే ఉంది. అన్ని టెంపుల్స్కి అయితే ఇచ్చేసాను. ఇంకా రాముల వారి గుడికి అయితే ఇవ్వలేదని చెప్పి ఆ రోజే రామాలయం కూడా ఇచ్చేసాను అనమాట. పంతులు గారు అయితే లేరు, నేను లోపలికి వెళ్ళి మామిడి పండు అయితే పెట్టి దీపారాధన అయితే చేసి దండం అయితే పెట్టుకున్నాను. పంతులు గారు ఎప్పుడు శనివారం పూట ఉంటారు, ఇంకా మామూలు టైంలో అయితే ఇక్కడ ఉండరు అనమాట. మనమైతే పూజ అయితే చేసుకోవాలి. ఇంకా నేను కూడా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అన్ని టెంపుల్స్కి అయితే ఇచ్చేసాను. ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఒకటే ఇవ్వలేదన్నమాట. అదైతే కొంచెం లాంగ్ మా ఇంటి దగ్గర నుంచి. ఇంకా ఎండలు అయితే బీభత్సంగా అయితే ఉన్నాయని చెప్పి ఇంకా కొన్ని రోజులు అయిపోతే వెళ్దాం అనుకుంటున్నాము. లేకపోతే ఇంటి దగ్గర అయితే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకోలే కానీ ఇంటి దగ్గర అయితే గుడి దగ్గర అయితే ఏంటి చెప్పండి, భగవంతుడు ఎక్కడైనా సరే ఉంటారో. మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న దాన్ని అయితే బట్టి అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ కూడా పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడైతే టైం అయితే టెన్ అయితే అయ్యింది. మేము నైన్కి అయితే వచ్చాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇటు పక్క అయితే ఇది వాటర్ కంపెనీ అనమాట. మా ఇంటి దగ్గరలో బిస్లరీ వాటర్ కంపెనీ అయితే పెట్టారనమాట. మీకు కంపెనీ అయితే చూపిద్దామని వచ్చాను. నేనైతే ఎప్పుడు రాను ఇటు సైడ్, ఎప్పుడైనా టెంపుల్స్కి పండగలు అయితే అప్పుడైతే వస్తానమాట. ఈ బిస్లరీ కంపెనీ చాలా చాలా పెద్దది. ఇక్కడ నుంచే షిఫ్టింగ్ అయితే అవుతాయి అన్ని ఊర్లకి అనమాట. విజయవాడ, అనకాపల్లి అటు సైడ్ అన్ని టెంపుల్ అయితే అవుతుంది. ట్రావెలింగ్స్ అయితే చేస్తారనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ అయితే శనగపప్పు అయితే నానబెట్టాను. ఈరోజు శనగపప్పు గారెలు అయితే చేయమన్నాడు మా చిన్నోడు. ఇంకా త్రీ అవర్స్ ముందు శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను ఒక హాఫ్ కేజీ. ఇంకా అదైతే కచ్చా పచ్చగా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఈ శనగపప్పు గారెలు అయితే మా చిన్నోడికి చాలా ఇష్టం. చిన్నోడికి అనేది కాదు, ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. ఇంకా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో నైస్గా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఒక నాలుగైదు ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి కూడా వేసుకొని తగినంత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని గారెలు ముద్దలాగా అయితే గట్టిగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెంగా మనకి లూజ్గా అనిపిస్తే కొంచెం శనగపిండి అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నాకు కొంచెం లూజ్గా అనిపించింది, అందుకనే షాప్ దగ్గర నుంచి కొంచెం శనగపిండి అయితే తప్పించాను. శనగపిండి అయితే వేసుకొని గట్టిగా అయితే మనం గారెలు ముద్దలాగా అయితే గట్టిగా అయితే కలుపుకున్నాను. ఇంకా ఈ గారెలు వేస్తుంటే ఆ స్మెల్కి మనకి బయట పకోడీ షాపుల్లో వేస్తారు కదండి, ఆ స్మెల్ అయితే వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటాయి. దీంతో గారెలు చారు చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఆ రోజు పప్పు అయితే వండాను, పప్పు రసం అయితే పెట్టాను అనమాట. ఇంకా అన్నంతో చారు అన్నంతో కానీ పప్పు అన్నంతో కానీ గారెలు నంచుకొని తింటే చాలా చాలా బాగుంటాయి. ఇంకా చాలా మంది అయితే బయట షాపుల్లో అయితే తెచ్చుకొని గారెలు పులుసు అంటారు కదా, గారెలు పులుసు కూడా చేసుకోవచ్చు ఈ గారెలతోనైతే. ఇంకా మాకైతే ఇలా నార్మల్గా అయితే తినడం అయితే ఇష్టం అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాను, వంట అంతా అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే గారెలు అయితే చేసేసాను. అన్నం అన్నం చేశాను, టమాటా పప్పు చారు, ఇంకా గారెలు అయితే చేశాను అనమాట. ఇంకా లంచ్ అయితే కానిచ్చేయడమే. ఈరోజు ఫ్రైడే కదా, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇంటి దగ్గర అయితే పూజ చేసుకుని టెంపుల్స్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఏంటో కదా ఆ ఆనందం వేరు. ఇంకా చూసారా గారెలు అయితే చక్కగా అయితే ఉన్నాయి. మా చిన్నోడు చాలా రోజుల నుంచి అమ్మ గారెలు గారెలు అన్నాడు. నేనైతే అలా బద్దకించేసాను అనమాట. ఇంకా మరి ఇంకెందుకు ఈ రోజు అయితే చేద్దామని చెప్పి చేశాను. చాలా చాలా సింపుల్ అనమాట. మనకి బయట షాపుల్లో అయితే అమ్ముతారు కదా గారెలు, ఆ టేస్ట్ అయితే కుదిరింది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా శనగపప్పుతోనే కాదు, కొమ్ము శనగలతోని బఠానీతోని కూడా చేసుకోవచ్చు. మా మాయలు అయితే పకోడీ షాప్ ఉందనమాట. మా మాయలు అయితే బఠానీ అయితే ఆడిస్తారు, మిల్లు పట్టిస్తారు. మిల్లు పట్టించి అది one day half an hour ఒక అరగంట గంట సేపు ముందైతే నానబెట్టుకుంటారు అనమాట. నానబెట్టుకుని దాంతో అయితే గారెలు చేసుకుంటారు. ఎక్సలెంట్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. నేను కూడా అలానే చేద్దాం అనుకున్నా. అదంతా పెద్ద ప్రాసెస్ అని చెప్పి మన ఇంటి దగ్గర శనగపప్పు అయితే ఉంటుంది కదండి, మా మాయకి ఫోన్ చేసి అడిగాను. మా మాయ ఈ ప్రాసెస్లో అయితే చేయమని చెప్పాడనమాట. చాలా చాలా బాగుంటాయి అని అన్నారు. ఇంకా పక్కనైతే ఒక కళాయి పెట్టుకొని పేపర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పి. గారెలు చూసారు ఎంత క్రిస్పీ క్రిస్పీగా అయితే వచ్చాయో. ఇంకా అవుతుంటే మా అమ్మమ్మ మా చిన్నోడైతే కానిచ్చేసారు, రెండేసి తినేసారనమాట. ఇంకా అన్నంతో తినద్దురా తిందాంరా అని చెప్పేసి అయితే నేను పెట్టాను. ఇంకా అన్నంతోని స్నాక్స్తోని ఈవినింగ్ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనకి తొందరగా అయిపోయే స్నాక్స్ అనమాట. నేను చూపించిన విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఇందులో ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు ఎంత క్రిస్పీ క్రిస్పీగా అయితే వచ్చాయి. ఇంకా నాకు మూడు వాయిలకి అయితే వచ్చాయి అనమాట. అర కేజీ పప్పుకి అయితే నాకు చాలా గారెలు అయితే వచ్చాయి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా అయితే చేసుకోండి. ఇంకా బయట షాపుల్లో ఒక మనం యాభై రూపాయలు తెచ్చినా సరే మనిషికి రెండేసి గారెలైనా రావు. ఇంకా ఇంట్లో ఇలా శ్రమ అనుకోకుండా ఒక అరగంట సేపు మనది కాదు అనుకుంటే ఇంట్లో అందరికీ సరిపడే స్నాక్స్ అయితే తయారైపోతుంది. నేను కూడా ఎప్పుడు కూడా బయట ఫుడ్ అయితే ప్రిఫర్ చేయను, ఎంత కష్టమైనా సరే ఇంట్లోనే చేస్తాను. మెత్తని పకోడీ కావాలన్నా గట్టి పకోడీ కావాలన్నా. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇటువంటి వంటలు, నా ఛానల్, నా రొటీన్ బ్లాగ్స్ మొత్తం అయితే వస్తాయి అనమాట. ఒక్కసారి అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మీరు చేసే లైక్ బట్ అయితే నాకు ఇంకా అయితే ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా నా ఛానల్ కూడా యూస్ వెళ్తున్నాయి కదా, ఇంకా నన్ను కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా అని బట్టి అని చెప్పేసి ఇంకా అందుకని అయితే నేను డైలీ అయితే బ్లాగ్ అయితే షూట్ చేయడానికి అయితే నాకైతే టైం అయితే కుదరదు. ఎందుకంటే మాది షాప్ కదా, ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్లో చెప్పాను మాది షాపు, మా ఆయన నేను చూసుకుంటామని చెప్పి. షాప్ వాళ్ళు అయితే నాకైతే అవ్వదు. ఖాళీగా ఉన్న టైంలో అయితే ఇలా చేస్తాను. నచ్చితే కనుక please like and share, subscribe చేసుకోండి. మా ఇంట్లో అయితే అందరము గారెలు తింటూ అయితే ఎంజాయ్ అయితే చేస్తాము. చూసారా చాలా చాలా బాగున్నాయి గారెలు. నేను చెప్పడం కాదు, ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. మీరు కూడా వారెవ్వా నిరోష గారు చాలా చాలా బాగున్నాయి, పర్ఫెక్ట్గా అయితే కుదిరాయి అని అంటారు. ఎంత క్రిస్పీ అయితే వచ్చాయంటే నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. లోపల అయితే సాఫ్ట్గా, బయట అయితే క్రిస్పీ క్రిస్పీగా, చూడడానికి కూడా కలర్ఫుల్గా భలేగా అయితే ఉంది. నేను ఏ కలర్ కూడా కలపలేదు. ఒక్కసారి అయితే ట్రై చేయండి. Okay, bye. Next blog.